Hello friends, welcome to my channel. చెప్పాను కదండి, మేము చేసే చిన్న బిజినెస్ గురించి రోజుకు ఒక రకం చూపిస్తానని. ఇవాళ వచ్చేసరికి సబ్జా చెప్తున్నాను అనమాట. ఈ బిజినెస్ అనేది మనం చాలా తక్కువ పెట్టుబడితో నెలకి పాతిక వేలు సంపాదించుకోవచ్చు. అది కూడా మగవాళ్ళైతే. ఆడవాళ్ళైతే కనుక ఇంట్లోనే ఉంటూ ఇంటి దగ్గర ఉన్న చిన్న చిన్న షాపులకి వెళ్ళి డైలీ కనుక అమ్మితే మాత్రం మనకి ఒక రెండు వందల నుంచి మూడు వందలు అనేది లాభం వస్తుంది. ఇక్కడ నేను సబ్జా గురించి చెప్తున్నాను. సబ్జా ఏంటంటే ఇది కేజీ వచ్చేసరికి మూడు వందల యాభై పడుతుంది. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి సబ్జా అనేది చాలా బాగా పోతున్నాయి అన్నమాట అట్లనేవి. అందుకని మనం స్టాక్ అనేది అట్టు పెట్టుకోవాలి. ఈ సబ్జా అట్టలు వచ్చేసరికి డైలీ ఒక పది అలా పోతాయి అన్నమాట. ఒక్కొక్క అట్ట మీద మనం ముప్పై ఐదుకి అమ్మితే మాత్రం పన్నెండు రూపాయలు అలా లాభం వస్తుంది. అదే కనుక ముప్పై మూడు ముప్పైకి అమ్మితే మనకి ఏడు నుంచి ఎనిమిది రూపాయలు లాభం వస్తుంది. ఇప్పుడు ఈ సబ్జాకి వచ్చేసరికి మనం మూడు మూడు కవర్లు అనేవి వాడతామండి. మన షాపుల్లోకి వెళ్ళి మూడు మూడు కవర్లు అని అడిగితే వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి మూడు మూడు సైజ్ కవర్లు కావాలని అంటారు. తర్వాత వచ్చేసరికి మనం దీంట్లో ఈ స్పూన్తో ఈ సబ్జా అనేది మనం టూ స్పూన్స్ వేసుకోవాలి. ఒకవేళ మీకు తెలియకపోతే మాత్రం మీ ఇంటి దగ్గర ఉన్న చిన్న షాప్లో ఒక ప్యాకెట్ తెచ్చుకొని దాన్ని శాంపుల్గా చేసి మీరు కొలత పెట్టుకొని మీరు పోసుకోవచ్చు. మళ్ళీ ఆ ప్యాకెట్ని మనం రీయూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారు, నేను పది అట్టల కోసం అని చెప్పి ఆ సబ్జా పోసాను అనమాట. ఇవి వచ్చేసరికి సమ్మర్లో బాగా పోతాయి. మనం స్టాక్ కట్టి పెట్టుకొని మనం డైలీ యూజ్ చేయవచ్చు. ఈ వ్యాపారం అనేది చాలా తక్కువ పెట్టుబడితో మనం మొదలు పెట్టుకోవచ్చు అనమాట. ఎవరైతే బయటికి వెళ్ళి చేసుకోలేము అనుకునే ఆడవాళ్ళ కోసం, అలాగే శాలరీ తక్కువ వస్తుంది అనే మగవాళ్ళ కోసం కూడా ఈ బిజినెస్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో బయట బిజినెస్ బయట ఎవరి దగ్గర చేయటానికి జీతం తక్కువ వస్తుంది, అలాగే వర్క్ ప్రెజర్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అదే మన చేతిలో ఒక చిన్న వ్యాపారం ఉంటే మనకి మనం సంపాదించుకోవచ్చు, మనకు కావాల్సినంత. అదే విధంగా వేరే వాళ్ళకు కూడా మనం ఉపాధి కల్పించవచ్చు అనమాట. దీనివల్ల మనం చాలా తక్కువ పెట్టుబడి పెట్టవచ్చు. అలాగే ఇదొక్క ఐటమే కాకుండా మనం దీంతో పాటు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అట్టలు, అంటే నేను చెప్పాను కదండి మేము పదిహేను రకాల అట్టలు అలా వేస్తామని. అలా పదిహేను రకాలు ఇరవై రకాల అట్టలు తీసుకొని వెళ్ళి మనం అమ్ముకుంటే డైలీ వెయ్యి నుంచి పన్నెండు వందల వరకు లాభం అనేది వస్తుందన్నమాట. మగ ఆడవాళ్ళకైతే మాత్రం రెండు వందల నుంచి మూడు వందలు అనేది లాభం వస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనము. మనం ఆడవాళ్ళం ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే దీనికి ఏంటంటే మన వంతు ఇప్పుడు మన స్టార్టింగ్లో మనమే చేసుకునేటట్టు ఉండాలి. అంతేగాని మనం మనం వేరే పని వాళ్ళని పెట్టించుకొని చేసుకునేటట్టయితే మనకి లాభం అనేది చాలా తక్కువ వస్తుంది. అందుకని చెప్పేసి మనమే చేసుకునేటట్టు ఉండాలి, కానీ వేరే వాళ్ళని పెట్టుకొని చేసుకునేటట్టయితే వా వాళ్ళకే వెళ్ళిపోతుంది ఇవ్వాల్సిందంతా మాత్రం. అందుకే మనమే చేసుకుంటే మనకు ఒక రూపాయి అనేది లాభం కనబడుతుంది. అలాగే ఐటమ్స్ అనేవి మనం రొటేషన్ చేసుకుంటూ ఉండటానికి ఉండేది అనమాట. ఇప్పుడు మనం పదిహేను రకాలు ఉన్నదాన్ని మనం మనంతట మనం చేసుకుంటే ఆ ఎగస్ట్రా వచ్చే లాభాన్ని మనం సరుకు అనేది ఇంకా ఐటమ్స్ పెంచుకోవడానికి ఉంటుందన్నమాట. అందుకని మనం సరుకు మ్యాక్సిమం రొటేషన్ ఎక్కువ చేసుకుంటా ఉంటే మనకి లాభం అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర పది పన్నెండు వందలు వచ్చేది మనం ఐటమ్స్ అనేవి పెంచుకోవటం ద్వారా మనకి పదిహేను వందలు అలా వస్తాయి అన్నమాట. మేమైతే ఈ అట్టలతో పాటు మసాలా దండలు అంటే పసుపు, కుంకుమ, ఇంకా గరం మసాలా అవి కూడా వేస్తాము. వాటితో పాటు వచ్చేసరికి మేము చాక్లెట్ల డబ్బాలు ఇవి కూడా అమ్ముతాం. మీకు అవి కూడా చూపిస్తాము. వాటి మీద ఎంత లాభం వస్తుందో కూడా నేను చెప్తాను. అసలు ఈ మసాలా దండలకు కానీ ఈ డబ్బాల మీద కానీ ఏ ఎంతెంత లాభం వస్తుంది ఏంటో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వ్యాపారం గురించి, అలాగే దీనికి వచ్చే లాభాల గురించి, అసలు ఎలా పోయాలి ఇవన్నీ కూడా మీకు తెలియాలంటే మన ఛానల్కి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఇంకా ఇంకొంతమందికి తెలిసేలాగా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారండి, ఇక్కడ నేను ఇప్పుడు పది అట్టల దాకా పోసేసాను అనమాట. ఇప్పుడు నేను సీలింగ్ చేసుకుంటున్నాను. మీకు చెప్పాను కదండి, ఈ సీలర్ కూడా చాలా తక్కువ రేట్ అనమాట. పదకొండు వందలు పెట్టి కొనుక్కోవటం కన్నా నేను పదకొండు వందలు పెట్టుకొని మూడు నాలుగు పాడు చేశాను సీలర్లు. దాని బదులు ఇది మూడు వందల యాభై రూపాయలు పెట్టి కొన్నాను. ఇది కూడా మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా తెలిసిందనమాట. ఇంకా అందుకే మూడు వందల యాభై. ఇది మనకు ఒక నాలుగైదు నెలలు వచ్చినా తర్వాత పోయినా ఇబ్బంది లేదు కదా, అందుకని చెప్పేసి చాలా తక్కువ రేట్ అనమాట. అన్నీ మనకి రీజనబుల్గానే ఉంటాయి. ఈ బిజినెస్ స్టార్ట్ చేయటం కోసము మనం ఓ ఎక్కువ పెట్టుకోలేమో అని అనుకుంటే మాత్రం ఈ బిజినెస్ చాలా వరకు స్టార్ట్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదండి, ఇలా మొత్తం నేను ఒక సేల్ వేసేసిన తర్వాత అట్టకు వచ్చేసరికి అటు ఫైవ్ ప్యాకెట్స్ నేను ఒక్కొక్క పిన్నే కొడతానండి. అంటే రెండు రెండు పిన్నులు కొట్టే వాళ్ళు ఉంటారు కానీ ఒక్కొక్క పిన్నే కొడతాను. ఇటు ఫైవ్ ప్యాకెట్స్ వాళ్ళు ఫైవ్ రూపీస్కి అమ్ముకుంటారు ఒక్కొక్క ప్యాకెట్, వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ వస్తాయి. అట్ట మొత్తం అయిపోయేలోపు మనం వచ్చేసరికి థర్టీ ఫైవ్ రూపీస్ అమ్ముకోవాలి, థర్టీ నుంచి థర్టీ ఫైవ్ రూపీస్ లోపు. చూసారు కదండి, అలా నేను అటు ఫైవ్ ఇటు ఫైవ్ మొత్తం కొట్టేస్తాను. ఇలా మొత్తం కొట్టేసేసినాక ఈ మొత్తం వీటికి మళ్ళీ పంచింగు, రబ్బర్ బ్యాండు అవి కూడా వేయాలి. అవి మాత్రం మా హస్బెండ్ వేసుకుంటారు, నేను వీటి వరకు చేసి కొట్టేయటం వరకేనమాట. అవి నేను చేయను. ఆ రబ్బర్ బ్యాండ్లు కూడా చాలా తక్కువ రేట్గా వస్తాయండి. ప్యాకెట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ అలా పడతాయి. పిన్నులు కూడా వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీలో పడుతుంది. ఇదిగోండి, మొత్తం నేను అట్టకనేది కొట్టేశాను. ఇదిగోండి, ఇవి పది అట్టలు నేను ఇవాళ పోసినవి. అలాగే మేము మాకు కావాల్సిన సరుకు ఇవి నేను కొంచెం వరకు పోసినవి చూపిస్తున్నాను, మీకు తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, తాలింపులు, ధనియాలు, గసాలు, జీరా.